మొత్తం మొత్తంగా మానవులు అనుసరిస్తున్నటువంటి జీవన శైలిని కనుక మనం పరిశీలిస్తే అది రెండు రకాలుగా ఉన్నట్లు తెలుస్తుంది. క్రమబద్ధమైన జీవితము, క్రమరహితమైన జీవితము. భారతీయ తాత్విక ధోరణిలో అన్ని కాలాలకి, అన్ని ప్రాంతాలకి, అందరి వ్యక్తులకి కూడా అన్వయించేటువంటి కొన్ని సాధారణ సూత్రీకరణలు చెప్పబడ్డాయి. వాటిని మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. ఆహార నిద్ర భయమైథునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణం జ్ఞానం నరాణాం అధికో విశేష తదేకహీన పశుభిః సమానః. ఆహారము, నిద్ర, భయము, సాహసం ఇట్లాంటి అంశాలు, పునరుత్పత్తి ప్రక్రియ ఇవన్నీ కూడా అన్ని ప్రాణులకి సమానంగానే ఉంటాయి. కానీ జ్ఞానం అనేటువంటిది మానవుడికి అదనంగా ఉంటుంది. ఇక్కడ జ్ఞానం అంటే వివేకం అని అర్థం. ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు, ఏది మంచి, ఏది చెడు, ఈ విచక్షణారూపమైనటువంటి జ్ఞానము మనిషికి అదనంగా ఉంది అని ఆ సూత్రం చెప్తోంది. జ్ఞానం నరాణాం అధికో విశేష అన్న దగ్గర వివేకో నరాణాం అధికో విశేష, ధర్మం నరాణాం అధికో విశేష అని వివేకము మిగతా జంతువుల కంటే మనిషిని వేరు చేసేస్తోంది. చేయవలసిన పని, చేయకూడని పని, ధర్మాచరణ, అధర్మ నిరసన అనేటువంటిది కూడా మానవ జీవితాన్ని మిగతా జంతు జీవితాల నుంచి వేరు చేస్తుంది.